ప్రవర్తిస్తున్న వైఖరి, బీజేపీ ప్రవర్తిస్తున్న తీరు, కాంగ్రెస్ ఇప్పుడు ప్రజల్లో ఉన్న అంశాలను బట్టి ఏది ఏది చేసినా కూడా రాజకీయాల విషయం లోపల చాలా రసవత్తరంగాతో పాటు అవకాశవాదపు రాజకీయాలు అన్ని పార్టీలలో ఉందనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఇది బీఆర్ఎస్ఆ లేకపోతే బీజేపీనా కాంగ్రెస్ అనేది కాదు, కానీ రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ అవసరాల కోసము ఆ ఎలాంటి స్థితికైనా ఎలాంటి పరిస్థితులకైనా ఆ ఉన్నారు, లేకపోతే అక్కడికి వెళ్తున్నారు, లేకపోతే వాళ్ళు గెలిపే ధ్యేయంగా అనే దాన్ని టార్గెట్ పెట్టేసుకొని కొన్ని ఆ ప్రజలకు సంబంధించిన అంశాలు మర్చిపోతున్నారు, లేకపోతే సామాజిక పరిస్థితులను మర్చిపోతున్నారు, లేదు అంటే ఇక్కడ గ్రౌండ్ రియాలిటీని కూడా మర్చిపోయి విపరీతంగా మాట్లాడేస్తున్నారు. అది సరైన విధానం కాదేమో అని నేను అనుకుంటున్నాను. నిన్న కేసీఆర్ గారు మాట్లాడిన మాటలు ఒకసారి గుర్తు చేస్తే, ఆయన వచ్చేసి విపరీతంగా తిట్టాడు రేవంత్, విపరీతంగా మాట్లాడుతున్నాడు, ఆ సో నేను అట్లా మాట్లాడలేదు, నేను తిట్టలేదు, పోలీసులను ఉపయోగించలేదు, పోలీసు వ్యవస్థ నేను ఏమాత్రము ఆ చాలా పారదర్శకంగా చూపించాను, ఆ ప్రజాపాలన చూపించాను, లేకపోతే ప్రజల హక్కులను నేను హరించలేదు అనే విషయాన్ని మాట్లాడుతున్నాను. కానీ కేసీఆర్ గారే ఒక యూనివర్సిటీ పెడితే ఆ యూనివర్సిటీకి బూతులను పెడితే అందులోపల వైస్ ఛాన్సలర్ కేసీఆర్ గారు అనే విషయం మర్చిపోయింది. సో ఒక పోలీసు వ్యవస్థని తన ఇష్టానుసారంగా తన ఫామ్ హౌస్ చుట్టూ కాదు, తను కారు పోతూ ఉంటే, అంటే ఇక్కడ నుంచి ప్రగతి భవన్ నుంచి తన ఫామ్ హౌస్ కారు పోతూ ఉంటే కొన్ని వేల మందిని ట్రాఫిక్ ను ఆపేసి తను మాత్రం రాజా రాజరిక పోగొర్ల పోయిందన్న విషయం కూడా మర్చిపోయిండు. సో పోలీసులను ఆ విచ్చలవిడిగా ఉపయోగించేసి దౌర్జన్యాన్ని దమనకాండను కూడా మర్చిపోయిండు. ఇంకా పోలీసులు ఇప్పుడేదో కొత్తగా చేస్తున్నట్టు, పోలీసులు కొత్త కాదు, కాకపోతే పోలీసులు ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే అధికారం ఒక్కడి వైపే ఉండదు, అధికారం ఎవరి చేతి సొత్తు కాదు, ప్రజల చేతిలో అధికారం ఉంటుంది, మారుతూనే ఉంటుంది అన్న విషయం పోలీసులు గమనించకపోవడం ఇక్కడ బాధాకరమైన విషయం. అంటే అధికార పార్టీ ఉంటే దానికి దా హుజూర్ అని చెప్పి దాసోహం అని చెప్పేసి ఒక రకంగా చెప్పారంటే కాళ్ళ మీద మోకరిల్లినట్టుగానే ప్రవర్తించడం. ఆ కొంతమంది పోలీసులు ఇలా ఇలాంటి ధోరణి కనుక ఉన్నట్టు అయితే వ్యవస్థలో కొన్ని దిగజారుడుతనం అనేది చాలా క్లియర్ కనిపిస్తుంది. అది అందరూ పోలీస్ ఆఫీసర్లు నేను చేస్తున్నారు అనుకోవటం లేదు, చెయ్యరు కూడా. కొంతమంది మాత్రమే ఐఏఎస్ ఐపీఎస్లు దానికి అతీతం కాదు, మేము బానిసలమే అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు కాబట్టి ఇలాంటి విషయాలు. ఆ రోజు కేసీఆర్ ఉన్నా, ఈ రోజు రేవంత్ ఉన్నా, రేపు బీజేపీ ఉన్నా, ఎవరున్నా ఇదే పరిస్థితి, పెద్ద వింతేం కాదు. సో ఈ రోజు నీతులు చెప్పుకుంటూ వస్తున్నాడు. అంటే పులి ముసలైన మాత్రాన మాంసాహారం మానేసినట్టు ఏం కాదు, కేసీఆర్ పదవి పోయినంత మాత్రాన అప్పుడు నీతులు చెప్తే అవి నీతులేం కాదు. ఆ నీతులు చెప్తే మాకు పది పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ క్రితం నుంచే చాలా నీతులు చెప్పుకుంటూ వచ్చిండు. మరి ఆ నీతులు ఎన్నుకుంటూ వచ్చేసి మేము నిజాయితీగానే ఉన్నాం. మరి కేసీఆర్ కుటుంబం మాత్రం జైలు పాలు ఒకరొకరుగా జైలు పాలు అవుతుంది. దాన్ని ఏం చెప్తాం? ఆ నీతులు మాకెందుకు పరిమితం? మాకు ఏ జైలు పోలేదు కదా, మాకు ఎవరి కేసులు పెట్టలేదు కదా, మేము తీహార్ జైలు చూడలేదు కదా, మరి ఆ కుటుంబమే ఎందుకు పోయే పరిస్థితి ఏర్పడింది అనే దాన్ని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలనేది it's my sincere appeal K C R గారికి. నెక్స్ట్ బీజేపీ. బీజేపీ ఏమంటుందంటే లేదు లేదు మేము చాలా గొప్పగా పరిపాలించాము, ఈ రోజు వరకు పది సంవత్సరాల్లో మేము చేసినంత గొప్పతనం ఏం చేయలేదంటారు. అయ్యా మీరు చేసిన గొప్పతనం ఉందంటే అసలు కరోనాలో ఎంతమంది చచ్చిపోయినా ఒకసారి మీ దగ్గర లెక్కలు ఉంటే ఏమైనా చెప్పగలుగుతారా? కరోనా లోపల డిఫిషియన్సీలు ఉన్న హాస్పిటల్స్ ఎన్ని, ఇప్పుడు అప్పటి వరకు ఇప్పటి వరకు రిక్రూట్మెంట్ ఎంత, డాక్టర్లు ఎంత, ఆ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఎంత, లేకపోతే టెక్నీషియన్స్ మిగతా పారామెడికల్ స్టాఫ్ ఎంత, అలాంటి మీరు రిక్రూట్మెంట్ చేసిన డాటా మీ దగ్గర ఉన్నదా? ఎన్ని కాలేజీలను పునరుద్ధరించారు, ఎన్ని హాస్పిటల్లను చేసిండ్రు, ప్రజల వద్దకు ఏమైనా తీసుకెళ్ళిల్లా అనే విషయం మీ దగ్గర ఏమైనా ఉందా? అంటే దీని సమస్యల ప్రజా అంశాల కోసం మాత్రం మాట్లాడితే దాని వివరాలు ఏది ఉండదు, అది ఏది ఉండదు. కానీ ఇంకా మిగతా విషయాలు అన్ని ఉంటాయి. ఆదాని ఆస్తులు ఎంత పెరిగింది, దాన్ని జీడిపి రేటుగా చెప్తూ ఉంటారు. ఆదాని ఆస్తికి జీడిపికి సంబంధం ఉన్నది? సామాన్యుడికి ఆ సగటు కూలికి ఏమైనా ప్రయోజనాలు చేకూరుతాయి అంటే అది ఉండదు. ఆదాని ఆస్తులను చూపించేసి సగటు కూలికి ఆ పర్ క్యాపిటల్ చూపించేసి పర్ క్యాపిటల్ ఆదాని ఆస్తులను చూపించేసి అది పర్ క్యాపిటల్ చెప్తున్నారు. అంటే దాన్ని సిగ్గుపడాలనో బాధపడాలనో ఇబ్బంది పడాలనో మన బీజేపీ నాయకులు, బీజేపీ అధినాయకత్వం బీజేపీ అధినాయకత్వం ఒక్కసారి ఆలోచించి మాట్లాడితే చాలా బాగుంటుంది.
ఓకే,
ఆలోచన లేకపోతే ఏం చేయలేదు. ఎందుకంటే మనం చదువు ఎట్లాగూ రాదు, ఆ మన పుస్తకాలు మనం చదవలేము, మనం నిశాని కాదుకూడదు అంటే రుబాబు. ఇది తప్పితే మనకి ఏమైనా పుస్తకాల గురించి రాజ్యాంగాన్ని గురించి మాట్లాడతాం కాదు. రాజ్యాంగమే నాలుగు వందల సీట్లు ఇస్తే ఒకడు వచ్చేసి కర్ణాటక ఎంపీ ఒకడు అంటాడు కదా రాజ్యాంగాన్ని మారుస్తుంటాడు, రాజ్యాంగ తారసంలో ఏదో మార్చడానికి.
కనీసం క్లారిటీ ఇచ్చారు కదా మోదీ, ఒకవేళ నాలుగు వందల సీట్లు వచ్చినా రాజ్యాంగాన్ని మార్చబోమని.
అంటే నాలుగు ఒక ఒక్కటి ఆశ, నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగం, నాలుగు వందలు కాదు ఐదు వందల నలభై ఐదు సీట్లు వచ్చినా ఎవడు రాజ్యాంగాన్ని మార్చలేడు. This is my challenge, open challenge. రాజ్యాంగాన్ని మార్చడానికి ఒక లాస్ట్ నాలుగు పేజీలు చదివే తెలివితేటలు ఏమైనా ఉంటే నాతో మాట్లాడండి. అది కూడా లేకపోతే నేనేం చేయలేను. ఎందుకంటే సీనన్న వచ్చి సర్టిఫికేట్, ఆ కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఆ నాకు మిత్రుడు అనే విషయం పక్కన పెట్టేస్తే రాజ్యాంగాన్ని ఎవడు మార్చడు? అంబేద్కర్ ఇట్లాంటి దొంగలు అవుతారన్నా తెలిసి రాజ్యాంగాన్ని ఎప్పుడు ఎవడు కూడా ఓన్లీ అమెండ్మెంట్ చేయడానికే దానికి ఛాయిస్ వస్తుంది కానీ
అదే సవరణలు చేయడానికి ఎవరికైనా ఉంటుంది ఆ అంశాన్ని గతంలో కేసీఆర్ కూడా చెప్పున్నారు, మా సవరణలు చేస్తామని.
అంతేగాని రాజ్యాంగాన్ని మార్చడం అనేది ఎవరి చేత కాదు. ఆ డ్రామాలు కూడా ఏం అక్కర్లేదు.
ఓకే.
నెక్స్ట్ విషయానికి వస్తే కాంగ్రెస్. కాంగ్రెస్ వచ్చేసి రేవంత్ మేము చేసిన పని చేయడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ప్రజల కోసము, ప్రజా తెలంగాణ కోసము, ప్రజల అవసరాల కోసం, ప్రజల హక్కుల కోసం. కానీ ఈ రోజు రేవంత్ ఏం చేస్తే ఓన్లీ రెడ్డిల తెలంగాణ, లేదు అనుకుంటే భూస్వాముల తెలంగాణ, లేదు అనుకుంటే ప్రజల తెలంగాణ పెట్టేసి పరపతున్న తెలంగాణ, ఆ విధంగా రోజు రోజుకు రూపాంతరం చెందుతుంది. అంటే తొందర తొండ ముదిరి ఊసర వెళ్ళి అంటుంటారు చూసినావా, ఆ ఆ రకంగా రోజు రోజుకు ఆ వైపు పరివర్తన చెందుతుంది. అది రేవంత్ కు మంచిది కాదు. రేవంత్ నాకు మంచి మిత్రుడు, సేమ్ టైం వచ్చేసి నేను చెప్పాల్సిన బాధ్యత నాకుంది. ఎందుకంటే కాంగ్రెస్ రేవంత్ సీఎం అంటే అది మా పుణ్యమే. ఒక పది మంది కనుక కేసీఆర్ ను ఢీ కొనకపోతే, మేము పది మంది కనుక లేకపోతే ఈరోజు తెలంగాణలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వమే లేదు. ఈ రోజు రేవంత్ ఆ తన ఆత్మ పరిశీలన చేసుకుంటాడా?
ప్రజలది కాదంటారా?
ఇది నిజమా కాదా ఒకసారి గుర్తు చేసుకోవాలి.
ఇంత ఇన్ని కోట్ల మంది ఓట్లేశారు కదా, ప్రజలది కాదా?
అంటే ఈ పది మంది మేము కొట్ల
కేవలం పది మందిదేనా తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి?
ఆ అదే ఈ పది మంది ఈ పది మంది ఈ పది మందే ప్రజల అంశాలు మాట్లాడిండ్రు. ఈ పది మందే ప్రజల కోసం మాట్లాడుతూనే ఉన్నారు. ఈ పది మంది ఇంకా ప్రజల కోసం మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి ఈ రోజు ప్రజల అంశాలు ఈ పది మంది మాట్లాడిపోతే ప్రజలు వచ్చేసి ప్రతిరోజు వచ్చేసి మీడియాలో కూర్చోరు కదా.
ఏమో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి పది మంది కీలకమైతే, అదే ప్రజా సమస్యల గురించి మాట్లాడితే అదే కాంగ్రెస్ పార్టీ దిగిపోవడానికి కూడా ఈ పది మంది కీలకం అవుతారు కదా.
ఆ నాలుగు కోట్ల మంది వచ్చేసి మీడియాకు తిరగలేరు కదా. ఒకటి ఆశ, ఒక్క నిమిషం ఆశ, ఒక్క ఒక్క నిమిషం, మీరు రాంగ్ ఇంటర్ప్రిట్ చేయకండి, రాంగ్ ఇంటర్ప్రిట్ చేయకండి.
నా మీరు చెప్తుంది పది మంది కేవలం తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం మీ పది మంది కీలకం అంటుంటే, మరి ఇన్ని కోట్ల మంది ఓట్లేసిన ప్రజలు?
ఈ పది మంది అనేది ప్రజా వాయిస్, ప్రజా గొంతుగా. Yes, absolutely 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 నేను చెప్తున్నా వినండి. ఎందుకంటే మేము యుద్ధంగా ప్రకటించకపోతే, మేము కేసులను కనుక భయపడి ఉన్నట్టు అయితే, మేము అదే ప్రలోభాలకు లొంగినట్టు అయితే, ఈ రోజు ఆ పది మందికి మేము రాంగ్ మెసేజ్ పోతుంది కదా మా వాయిస్ నుంచి. మీరు మీరు ఇదే ఐదు సంవత్సరాలు, గత ఐదు సంవత్సరాల నుంచి inews లో ఉన్నారు, అంతకుముందు ఇతర ఛానళ్లలో ఉన్నారు. ఎప్పుడైనా మా వాయిస్ లోపల తేడా వచ్చిందా? ఆ కేసీఆర్ ఎక్కడైనా దాసోహం రికార్డు ఒకటైనా బయట పెట్టగలుగుతారా? కనీసము బీఆర్ఎస్ పార్టీ నాయకులతోనే మాట్లాడిన మాట్లాడిన చెప్పగలుగుతారా? లేదు. ఎవరైనా ఏదైనా మాట్లాడితే అన్నా బాగున్నావా, బాగున్నావా, బాగలేమా, బాగలేదు అంటే యుద్ధం యుద్ధం లాగానే చేసాం, పవిత్రంగా చేసాము, ప్రజల కోసం చేశాము, ప్రజల పక్షాన చేశాం, ప్రజల పక్షాన చేశాం.
ఓకే, ఇప్పుడు ఏంటి మరి తెలంగాణలో కాంగ్రెస్ పరిస్థితి? పార్లమెంట్ ఎలక్షన్స్ లో parliament elections లో Congress Party situation ఏంటి?
Yeah, what happen? Yeah, that's good. ఇప్పుడు ఒక పద్నాలుగో రేవంత్ వచ్చేసి పద్నాలుగు సీట్లు అని చెప్పిండు. అవును, పద్నాలుగు సీట్లు రావాలని కోరుకున్నాము. కానీ రోజు రోజుకు రేవంత్ తీసుకునే నిర్ణయాలు,
కాంగ్రెస్ ఇద్దరు కాంగ్రెస్.
కాంగ్రెస్,
కాంగ్రెస్ నాయకత్వం తీసుకునే నిర్ణయాలు ఈ
లేదు అనలిస్ట్.
కానీ కాంగ్రెస్ పర్వాలేదు.
రోజు పద్నాలుగు నుంచి లేటెస్ట్ గా చాలా పడిపోయింది. అంటే ఎనిమిది తొమ్మిది వరకు ఈ రోజు పడిపోయినవి. అది సునీల్ కనుగోలు ఆ తన తన పర్యవేక్షణలో జరుగుతున్న రిపోర్ట్ లోపల ఉన్న అంశాలు, నా రిపోర్ట్లో కాదు. ఆ మొన్న నోవాటెల్ హోటల్ లోపల జరిగిన ఆ సమావేశంలో కానీ, హెచ్చరించిన విధానం కానీ, లేకపోతే టెన్షన్ పడ్డ విధానం కానీ, ఆ రేవంత్ టెన్షన్ పడ్డ విధానం, లేకపోతే వీళ్ళు ప్రవర్తించిన విధానాలు కానీ, ఈ రోజు రోజు రోజుకు కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఆ క్రెడిబిలిటీ ఎందుకు తగ్గుతుందన్న విషయాన్ని ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోమని చెప్తున్నాం.
Okay okay
మరొక అంశం, ఈ రోజు తెలంగాణ లోపల మాదిగలు అత్యధికంగా పర్సంటేజ్, ఆ మాదిగలకు అసలు ప్రాతినిధ్యమే లేకపోవటము. మాదిగలు అంటే ఒక మందకృష్ణ అనేవాడు మాదిగ కాదు, ఒక ప్రవీణ్ అనేవాడు మాదిగ కాదు, లేకపోతే ఇంకెవడో మాదిగ కాదు, వీళ్ళెవ్వరు మాదిగలు కాదు. వీళ్ళు ప్రజలను తలలో దూపించేసి వీళ్ళ ప్రయోజనాలను పొందే వ్యక్తులు వీళ్ళని మాదిగలకు చూడము. మాదిగలు ఈ రోజు ఓట్లు వేయలేదా కాంగ్రెస్ కు? ఒక్కసారి రేవంత్ చెప్పాలి, లేకపోతే కాంగ్రెస్ నాయకులు చెప్పలేదా?
okay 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 right.
చేయలేదు వేయలేదనే దమ్ము కనుక ఉన్నట్టు చెప్పండి. ఈ రోజు నేను చెప్పేది మీ పార్టీలో, ఒక నిమిషం, మీ పార్టీలో ఉన్న మాదిగలు, మీ పార్టీలో ఉన్న మాదిగలను మీరు ఎందుకు విస్మరిస్తున్నారు?
Yes Jayaram గారు ఒక నిమిషం.
నాకేమని చెప్పట్లేదు కదా, నేను యుద్ధం మాత్రమే చేశాము.
ఓకే ఓకే జయరామ్ గారు ప్లీజ్ ఒక నిమిషం.
మీ దాంట్లో మాట కోరుతలేము.
ఎస్ నరసింహ నరసింహనాయుడు గారు, మనం చూస్తూ ఉన్నాం గతంలో అధికార పార్టీలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు.
మీ పార్టీలో ఉండే వ్యక్తులను మీరు విస్మరించడానికి, ఓన్లీ ఒక సామాజిక వర్గాన్ని నెత్తిన పెట్టుకోవడానికి, వన్ మినిట్, ఒక సామాజిక వర్గాన్ని నెత్తిన పెట్టుకోవడానికి అంత గొప్పగా వాళ్ళేం చేసిండ్రు, అంత నీచమైన యుద్ధాన్ని మీరేం చేస్తున్నారు.
జయరాం గారు ప్లీజ్ అండి. ఓకే జయరాం గారు ప్లీజ్. Okay okay
ఈ రోజు యుద్ధం అనేది ఒకటి జరిగినట్టు అయితే అది మాదిగలు కూడా సిద్ధంగానే ఉండరనే.
okay.